చాలీ చాలని ఆ జీతాన్నైనా తట్టుకొని, ఆ ప్రొఫెషన్నే నమ్ముకొని దాని మీదనే జీవించే అనేక మంది జర్నలిస్టులను నేను ప్రత్యక్షంగా ఈ శాఖ మంత్రి కాకముందు కూడా నేను చూస్తుండేవాడిని. రాష్ట్రంలో మండల స్థాయిలో, కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఉండే వేలాది మంది అర్హులైన జర్నలిస్టులని ఆదుకునే దాంట్లో ఈ ప్రభుత్వం తప్పకుండా ముందంజలో ఉంటది. రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టు సోదరులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏ జర్నలిస్టు సోదరుల కుటుంబంలో పెద్ద దిక్కులు కోల్పోయిన ఆ కుటుంబాలకి నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ, అర్హులైన పేదవాళ్లు, బహు పేదవాళ్లు ఎవరైతే జర్నలిస్టు కుటుంబాలు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నేను అఫీషియల్ గానే కమ్యూనికేట్ చేస్తాను. ఇందిరమ్మ ఇల్లు కూడా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతాను. ప్రత్యేకంగా ముందుగా చనిపోయిన కుటుంబాలున్నాయి, వాళ్ళకి టాప్ ప్రయారిటీలో ఇమ్మని నేను గౌరవ కలెక్టర్లందరికీ కూడా ఈ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుద్దని కూడా తెలియజేస్తాను.